హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మా పాపకి మీషోలో బట్టలు ఆర్డర్ పెట్టాను. 4 జతలు పెట్టాను బట్టలు ఆర్డర్. ఈరోజు వచ్చాయి ఇవన్నీ. నేను మార్కాపురం వెళ్ళేసి వచ్చాను పండగ తర్వాత. దీపావళి అయిపోయినాక వెళ్ళాము మేము మార్కాపురము. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ మా ఆయన డ్యూటీకి వెళ్ళాలని చెప్పేసి నేను మళ్ళీ మా అమ్మ దగ్గరకు వచ్చేసా. ఈరోజే ఆర్డర్ పెడితే ఈరోజు వచ్చాయి ఇవి. ఎలాగో నేను తీసుకుని వచ్చేసాను, లేకుంటే చాలా రోజులు టైం పట్టింది మళ్ళీ వెళ్ళడానికి. నెక్స్ట్ మంత్ వెళ్తాం మేము మళ్ళీ మార్కాపురము. నేను ఈ బట్టలు ఆర్డర్ పెట్టాను కదా మా పాప కోసం. నేను ఇవి మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. వీటి ప్రైజెస్ అయితే వీటి మీద అయితే నాకేం కనిపించలేదు. వీటి మీద ప్రైజెస్ అయితే చూపిస్తా చూడండి. ఇవైతే నాకైతే ఫోటోలు అయితే 4 జతలు కనిపించాయి, ఏందో 3 జతలే వచ్చినాయి ఇవైతే. మా పాపను మీరు వీడియోస్లలో చూసింటారు కదా, సెట్ అయిద్దని ఆర్డర్ పెట్టాను. ఎలా ఉండిద్దో నేను మా పాప వేసుకున్న తర్వాత నేను ఫొటోస్ అవి పెడతాను, వీడియోస్. ఇవైతే 3 జతలు వచ్చాయి ఒక దాంట్లో అయితే. ఇప్పుడు ఇది రెండోది, 4 జతలు, అదే 4 పెట్టాను చెప్పాను కదా, అందులో ఇప్పుడు ఇది రెండోది ఓపెన్ చేస్తున్నా. మా ఆయన ఒక డ్రెస్సే పెట్టుకోమన్నాడు ఆర్డర్, కాకపోతే ఆయనవే కదా డబ్బులు, అందుకని చెప్పేసి నేను ఇది కూడా ఆర్డర్ పెట్టేశాను. అయినా చిన్నపిల్లల బట్టలు భలే ఉంటాయి కదా, చిన్న చిన్నవి. కాకపోతే ఉతకడానికి కష్టం అనిపిస్తే కానీ వేసుకున్నప్పుడైతే మస్తు కనపడతాయి పిల్లల బట్టలు అయితే. ఇది మామూలుగా దీని మీద ఇది కోట్ వచ్చింది. నేను ప్రతి ఒక్కటి నేను మీకు మళ్ళీ నేను వీడియోస్ మా పాపకు వేసి వీడియోస్ అవి చేసి నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఒక్కో దాని ప్రైజెస్ నేను చూపిస్తాను మీకు. నేనైతే మా పాపకి ఇప్పుడు 5 మంత్స్ కనుక నెక్స్ట్ మంత్ 6 పడుతుంది, నెక్స్ట్ మంత్ 8కి. అందుకని చెప్పేసి మేము 6 మంత్స్ నుంచి 9th month వరకు పెట్టుకున్నాము ఆర్డర్ అనేది. ఇది సైజెస్కి మా ఆయన అయితే ఇష్టంగా పెట్టాడు ఈ డ్రెస్ అయితే.
చూడండి ఏంది ఇది ఇలా వచ్చింది, ఇదేం నాకేం అర్థం కాలేదు ఈ డ్రెస్ ఏందో. దీన్ని ఎలా వేయాలో తెలియదు. దీన్ని అయితే కనుక నేను మీకు పిక్కు పెడతాను చూడండి ఎలా ఉండిద్దో. కాకపోతే ఇదేంది ఇలా వచ్చింది, ఏ విధంగా వేయాలో అర్థం కావట్లేదు నాకైతే. బాగుందిలే కలర్ అయితే, మా ఆయనకి నచ్చిందని చెప్పేసి ఇది పెట్టాడు. నాకైతే ఇది నచ్చింది, ఈ డ్రెస్ నచ్చింది. ఇంకా ఇవి మూడు కూడా నాకు నచ్చినాయి. నేను ప్రతి ఒక్క డ్రెస్ మా పాపకు వేసి, ఇప్పుడు పాప పడుకుంటుందిలే, నేను వేసి ఇవన్నీ నేను మీకు ఫొటోస్ తీసి పెడతాను. మీషోలో చాలా తక్కువకు వచ్చాయి. మనకు నచ్చిన కలర్స్ అయినా కానీ, మనకు నచ్చిన ఏ డ్రెస్ అయినా కానీ బయట షాపులలో క్వాలిటీ బాగుంటుందిలే, కానీ మనకు కావాల్సిన కలర్ అయినా కానీ సైజ్ అయినా కానీ వాటిలో దొరకవు. కానీ మీషోలో అయితే అలా కాదు కదా, దొరుకుతాయి. క్వాలిటీ కూడా బాగుంది, నాకైతే నచ్చింది క్వాలిటీ కూడా. ఈ మూడు డ్రెస్సులు ఓపెన్ చేసి చూద్దాం. ఇది జస్ట్ గౌన్లా వచ్చింది. ఇది కూడా అన్ని గౌన్లానే వచ్చినాయి. నేను చూసిన దాంట్లో అయితే అది వేరే విధంగా ఉంది. కాకపోతే ఇవన్నీ ఏంటో ఇది నేను చూసి ఇది ఇలా ఆర్డర్ పెట్టాను. ఇది పైన గౌను, ఇది కింద ప్యాంట్లా వచ్చింది. ఇప్పుడు ఇది ఒకటి, నేను నాలుగేమో వస్తాయేమని పెట్టాను, కాకపోతే ఇవి మూడే వచ్చాయి. ఇదిగోండి, ఇది దీని మీదకి. నాకు వైట్ రెడ్ ఏం అంతగాని నచ్చలేదు, ఇదైతే బాగుంది, క్లాత్ మెత్తగా ఉంది, వేసుకున్నా కానీ కుచ్చుకోదు. ఇదైతే లోపలంతా మెత్తగా వచ్చింది కనుక ఇది మెత్తగా ఉంది లోపలిది, ఇదైతే కొంచెం నెట్టుగా ఉంది. కాకపోతే వేసుకుంటే ఏమంటారు, చిరాగ్గా అలా ఏం అనిపించదు, బాగుంటుంది వేసుకుంటే. ఇదైతే నేను మా పాప కోసం ఇష్టపడి ఆర్డర్ పెట్టిన దీన్ని అయితే నేను. మా ఆయన ఇది ఆర్డర్ పెట్టిండు. వీటిని ఎలా వేసుకోవాలి నేను చూసి చెప్తాను మీకు. ఫొటోస్ అన్నీ మళ్ళీ వీటి మీద మళ్ళీ మీకు వీడియోస్ చేసి చూపిస్తాను, ఓకేనా? మా కౌశికి కోసం ఆర్డర్ పెట్టిన డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.